చిన్న కథ. ఉదయం షాపు తలుపులు తెరిచిన వ్యాపారి దగ్గరికి ఒక మహిళ వచ్చి చేతిలో పది రూపాయలు పెట్టింది. ఇదిగో సారు, నిన్న మీ వద్ద షాపింగ్ చేసినప్పుడు పది రూపాయలు ఎక్కువ తిరిగి ఇచ్చారు అంది. వ్యాపారి ఆశ్చర్యంతో చూశాడు. అది ఎప్పుడు జరిగింది అని అడిగాడు. మహిళ నవ్వుతూ చెప్పింది, నిన్న సాయంత్రం వంద రూపాయలు సరుకులు కొనడానికి నేను వచ్చినప్పుడు డెబ్బై రూపాయలు సరుకులు కొన్నాను. పొరపాటున ముప్పై ఇవ్వాల్సింది నలభై రూపాయలు ఇచ్చారు అని చెప్పింది. ఆ వ్యాపారి ఆ నోటిని కృతజ్ఞతగా తలకు తాకించి క్యాష్ బాక్స్లో వేసి ఆశ్చర్యంగా అడిగాడు, అక్క, మీరు వస్తువులు కొనేటప్పుడు ఐదు రూపాయలకి కూడా బేరమాడతారు. ఇప్పుడు పది రూపాయల కోసం ఇంత దూరం వచ్చారా అన్నాడు. మహిళ ప్రశాంతంగా చెప్పింది, బేరమాడటం మా హక్కు. కానీ ఒకప్పుడు ఒప్పుకున్న ధర కంటే తక్కువ చెల్లించడం పాపం. నిన్న రాత్రే ఇవ్వాలనుకున్నాను, కానీ మీ షాపు మా మూసేశారు. ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు వ్యాపారి. సెక్టార్ ఎనిమిది నుంచి వచ్చాను అందామె. ఏమిటి, ఏడు కిలోమీటర్లు వచ్చి పది రూపాయలు ఇచ్చారా అన్నాడు. మహిళ సీరియస్గా సమాధానం ఇచ్చింది, అవును, నా మనసుకు శాంతి కావాలంటే అలా చెయ్యాలి. నా భర్త ఈ లోకంలో లేరు, కానీ ఆయన ఒక మాట నేర్పారు. ఇతరుల సొత్తు ఒక్క రూపాయి కూడా వద్దు, మనిషి చూడకపోయినా దేవుడు ఎప్పుడైనా అడగవచ్చు. ఆ పాపం నా పిల్లల మీద పడకూడదు అన్నాడు. అలా చెప్పి ఆమె వెళ్ళిపోయింది. ఆమె నిజాయితీకి ప్రభావితుడైన వ్యాపారి వెంటనే క్యాష్ బాక్స్లోంచి మూడు వందలు తీసి స్కూటర్పై బయలుదేరాడు. ఆమె నిజాయితీకి ప్రభావితుడైన వ్యాపారి బయలుదేరాడు. ఇంకో షాపుకి వెళ్ళి, ప్రకాష్ గారు, నిన్న మీ దగ్గర సరుకులు అమ్మేటప్పుడు మూడు వందలు ఎక్కువ తీసుకున్నాను, ఇవిగో మీ డబ్బు అన్నాడు. ప్రకాష్ నవ్వుతూ, తర్వాత ఇచ్చినా పర్లేదు కదా, ఇంత ఉదయాన్నే ఎందుకు వచ్చారు అన్నాడు. అతడు సమాధానమిచ్చాడు, మీకు నేను బాకీ ఉన్న విషయం మీకు తెలియదు. నేను చనిపోతే దేవుడు అడిగితే ఆ భారము నా పిల్లల మీద పడకూడదు అన్నాడు. ఆ మాటలు విన్న ప్రకాష్ హృదయాన్ని తాకాయి. పదేళ్ల క్రితం స్నేహితుడి దగ్గర నుంచి పదమూడు లక్షల అప్పులు తీసుకున్నాడు. కానీ మరుసటి రోజు ఆ స్నేహితుడు చనిపోయాడు. ఆ విషయం ఎవరికీ తెలియదు. అలా సంవత్సరాలు గడిచాయి. ఆ స్నేహితుడు భార్య పిల్లలు పేదరికంలో బతుకుతున్నారు. ఆ వ్యాపారి మాటలు ప్రకాష్ మరు ప్రకాష్ మనసులో మెరుపులు మెరిపించాయి. దేవుడు ఎప్పుడైనా అడగవచ్చు, శిక్ష పిల్లల మీద పడవచ్చు అని అనుకున్నాడు. రెండు రోజులు తినలేక, నిద్రపోలేక చివరికి బ్యాంకులోంచి పదమూడు లక్షలు తీసి తన స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. స్నేహితుడు భార్య అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. ప్రకాష్ ఆమె కాళ్లకు వంగి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆమె చేతిలో పదమూడు లక్షలు పెట్టి, ఇది మీ భర్త డబ్బు, నా మనసు నేడు తేలికైందన్నాడు. తన కష్టాల మధ్య ఇంత పెద్ద మొత్తం చేతిలో రావడంతో ఆ మహిళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన పిల్లలను చూసి చెప్పింది, దేవుడు న్యాయాన్ని ఆలస్యంగా చేస్తాడు, కానీ తప్పక చేస్తాడు అని చెప్పింది. ఆ తర్వాత ఆ భార్య ప్రకాష్ ఆమె కాళ్ళకు వంగినప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందం, ఆ పదమూడు లక్షలు ఆమె చేతిలో పడినప్పుడు ఆమె మనసులో తేలిక వచ్చింది. అవును, ఆ మహిళ నిన్న పది రూపాయలు ఇచ్చేందుకు రెండుసార్లు వచ్చిన అదే మహిళ.
తన కష్టాల మధ్య ఇంత పెద్ద మొత్తం చేతిలోకి రావడంతో ఆ మహిళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన పిల్లల్ని చూసి చెప్పింది, దేవుడు న్యాయాన్ని ఆలస్యంగా చేస్తాడు, కానీ తప్పక చేస్తాడు అని చెప్పింది. బాధ్యత, నిజాయితీ, ధర్మం ఇవి మనిషిని దేవుడి దగ్గరకు తీసుకెళ్తాయి. దేవుడు పరీక్షిస్తాడు కానీ వదలడు అని చెప్పింది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.